ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఈ నెల 4వ తేదీ నుండి ఏప్రిల్ 10వ తేదీ వరకు మరి ఈ వార ఫలితాలు ఎలా చెప్తున్నాయి? జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ వారం కొన్ని రాసుల వారికి వ్యాపారులకు చాలా పవిత్రంగా ఉండబోతుంది. కొన్ని రాసుల వారిలో పెళ్లి కాని వారి ఈ వారం చాలా ప్రత్యేకమైనదిగా ఉంటుంది. ఈ కాలంలో మీకోసం మంచి వివాహ ప్రతిపాదన కూడా రావచ్చు. దీంతో త్వరలో మీరు ఏడడుగులు కూడా వేయచ్చు. మరోవైపు ఈ వారం మరికొన్ని రాసుల వారికి వివాహితం అయిన వారికి చాలా శృంగారభరితంగా ఉంటుంది. మీ ప్రియురాలు మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు ఒకరితో ఒకరు చిన్న యాత్ర చేయడానికి కూడా అవకాశం పొందవచ్చు. మీ ప్రయాణం చాలా వినోదాత్మకంగా ఉంటుంది. అలాగే సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసే వారికి ఈ సమయం చాలా పవిత్రమైనది. మీరు గొప్ప పురోగతి పొందవచ్చు. ఇక వ్యాపారులు ఈ వారం ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటారు. ఈ కాలంలో మీ ముఖ్యమైన పనికి అకస్మాత్తుగా అంతరాయం కలగడం వల్ల మీరు ఆర్థికంగా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే మరికొన్ని రాసుల వారికి జీవిత భాగస్వామితో సంబంధంలో సాన్నిహిత్యం పెరుగుతుంది. మరికొన్ని రాసుల వారు ఆరోగ్యంగా ఉండాలంటే ఈ వారం తగినంత విశ్రాంతి కూడా తీసుకోవాలి. మరి ఇటువంటి విషయాల్లో మరి రాశి ఫలితాలు ముఖ్యంగా ఏం చెప్తున్నాయి? ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ వారం కొన్ని కొత్త సవాళ్ళు ఎదురు కాబోతున్నాయి. మీరు ఊహించిన విధంగా ఫలితాలు రాకపోవడం వల్ల మీరు చాలా నిరాశ చెందుతారు. ఈ కాలంలో ఉద్యోగులు ఆఫీసులో పనిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడం మంచిది. మరోవైపు వ్యాపారులు ఈ వారం మంచి ఆర్థిక ప్రయోజనాన్ని పొందుతారు. మీ ముఖ్యమైన వ్యాపార నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. మీరు ఉమ్మడి కుటుంబంలో నివసిస్తుంటే ఇంటి సభ్యులందరితో మంచి సంబంధాలు పెట్టుకోవడానికి ప్రయత్నించాలి. ఈ సమయంలో ఒక చిన్న విషయంపై ఇంట్లో వివాదం జరిగే అవకాశం కూడా ఉంది. మీకు ఆర్థిక పరంగా ఈ వారం సాధారణంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ వారం కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారిలో పెళ్లి కాని వారు ఈ వారం చాలా ప్రత్యేకమైనదిగా ఉంటుంది. ఈ కాలంలో మీకోసం మంచి వివాహ ప్రతిపాదన కూడా రావచ్చు. దీంతో త్వరలో మీరు ఏడడుగు కూడా వేయొచ్చు. మరోవైపు ఈ వారం వివాహమైన వారు చాలా శృంగారభరితంగా ఉంటుంది. మీ ప్రియురాలు మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు ఒకరితో ఒకరు చిన్న యాత్ర చేయడానికి కూడా అవకాశం పొందవచ్చు. మీ ప్రయాణం చాలా వినోదాత్మకంగా ఉంటుంది. సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసే వారికి ఈ సమయం చాలా పవిత్రమైనది. మీరు గొప్ప పురోగతి పొందవచ్చు. వ్యాపారులు ఈ వారం ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటారు. ఈ కాలంలో మీ ముఖ్యమైన పనికి అకస్మాత్తుగా అంతరాయం కలగడం వల్ల మీరు ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. ఇక ఆర్థిక పరంగా ఈ వారం చాలా రుణ లావాదేవీలు చేయకుండా ఉండాలి. ఆరోగ్యపరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. ఇక మిథున రాశి. మిథున రాశి వారిలో మీరు వ్యాపార పరంగా కొత్త పనిని ప్రారంభించాలనుకుంటే మీ ప్రణాళికలతో ముందుకు సాగవలసిన సమయం ఇది. మీరు రుణం తీసుకోవడానికి ప్రయత్నిస్తుంటే మీరు మీ అడుగు ముందుకు వేయాలి. మీరు విజయం పొందవచ్చు. ఈ కాలంలో మీ పనితీరు ప్రశంసనీయంగా ఉంటుంది. మీ యజమాని మీతో బాగా ఆకట్టుకోవచ్చు. వారు మీకు కొన్ని కొత్త మరియు ముఖ్యమైన బాధ్యతలు అప్పగించవచ్చు. మీ కృషికి త్వరలో మంచి ఫలితాలు వస్తాయి. ఆర్థిక పరంగా ఈ వారం ఖరీదైనది. కుటుంబ జీవితంలో పరిస్థితులు సాధారణంగా ఉన్నాయి. మీ ఇంటి పెద్దలతో మీ సంబంధం బలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు మీ జీవిత భాగస్వామికి విలువైన బహుమతిని ఇవ్వవచ్చు.
ఆరోగ్యపరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారిలో వ్యాపారులు ఈ వారం చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకించి మీరు పెద్ద ఆర్థిక లావాదేవీలు చేయబోతున్నట్లయితే అప్రమత్తంగా ఉండాలి. ఉద్యోగస్తులు ఈ వారం నిర్లక్ష్యంగా ఉండకూడదు. మీరు మీడియాతో సంబంధం కలిగి ఉంటే ఈ వారం మీకు చాలా ముఖ్యమైనది. మీ కెరీర్లో కొత్త మలుపు ఉండవచ్చు. మీ సొంత ఆర్థిక నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడానికి మీకు అవకాశం లభించదు. ఆరోగ్యపరంగా ఈ వారం కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఈ వారం చాలా పనులకు ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తి చేయవచ్చు. ఉద్యోగస్తులకు, వ్యాపారులకు మంచి ఆర్థిక ప్రయోజనం కూడా పొందవచ్చు. మీరు మీ వ్యాపారాన్ని మరింతగా పెంచుకోవడానికి గొప్ప అవకాశాన్ని కూడా పొందవచ్చు. ఉపాధి ప్రజల ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మీరు ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే మీరు ఈ వారం శుభవార్తలు వినవచ్చు. ఈ సమయంలో మీ ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. మీరు తల్లిదండ్రుల అభిమానం మరియు ఆశీర్వాదాలను పొందుతారు. మీ తల్లిదండ్రులు సేవ చేయడానికి మీకు అవకాశం కూడా ఉంటుంది. అదే సమయంలో మీ వైవాహిక జీవితంలో కూడా విషయాలు పెరుగుతాయి. ఆరోగ్యపరంగా ఈ వారం కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి ఈ వారం చాలా శుభప్రదంగా ఉంటుంది. మీరు సానుకూల శక్తితో ఉంటారు. కొత్త మరియు సృజనాత్మకమైన పనిని చేయడానికి మీకు అవకాశం కూడా లభిస్తుంది. ఆర్థికంగా ఈ కాలంలో మీ స్థానం బలంగా ఉంటుంది. ఈ సమయంలో అకస్మాత్తుగా డబ్బు అందుకునే బలమైన అవకాశం ఉంది. మీరు తక్కువ ప్రయత్నంతో ఎక్కువ డబ్బును కూడగట్టుకోగలుగుతారు. మీరు వ్యాపారం చేసి కొత్త ప్రాజెక్టులో పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తుంటే ఈ సమయం దానికి అనుకూలంగా ఉంటుంది. మీరు ఆశించిన ఫలితాన్ని పొందుతారు. మీ కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి ఉంటుంది. మీరు కుటుంబంతో గొప్ప సమయాన్ని గడుపుతారు. మీ ఆరోగ్యానికి సంబంధించిన వరకు కొన్ని సమస్యలను అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక తులారాశి. ఈ రాశి వారికి ఈ వారం శారీరక మరియు మానసిక సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఉద్యోగులు ఈ వారం కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. మీకు సీనియర్ అధికారుల సహకారం కూడా లభిస్తుంది. వ్యాపారులు ఈ వారం చాలా జాగ్రత్తగా ఉండాలి. మరియు మీరు మీ వ్యక్తిగత జీవితంపై కూడా శ్రద్ధ పెట్టాలి. ముఖ్యంగా పిల్లలతో మీరు ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించాలి. ఇక ఆర్థిక పరంగా ఈ వారం బాగా ఉంటుంది. మీ ఆదాయం బాగుంటుంది. కానీ మీరు పొదుపుపై ఎక్కువ శ్రద్ధ పెట్టలేరు. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారికి వ్యాపారంలో ఈ వారం అదృష్టం కలిసి వస్తుంది. ఈ కాలంలో మీరు పెద్ద ఆర్థిక ప్రయోజనాన్ని కూడా పొందవచ్చు. మీరు ఏదైనా కొత్త పనిని కూడా ప్రారంభించవచ్చు. మీకు పెద్ద మరియు ముఖ్యమైన పని కూడా కేటాయించవచ్చు. మీరు మీ జట్టుకు నాయకుడిగా ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో మీరు మీ ఉత్తమమైన దాన్ని ఇవ్వడానికి ప్రయత్నించాలి. ఇక ఆర్థిక పరంగా ఈ సమయం మీకు అనుకూలంగా ఉంది. ఈ కాలంలో మీ డిపాజిట్ పెరుగుతుంది. ఇది కాకుండా మీరు ఏదైనా పాత అప్పులను కూడా వదిలించుకోవచ్చు. మీ జీవిత భాగస్వామితో సంబంధం బలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటే మీ ప్రియమైన వారి పూర్తి మద్దతు లభిస్తుంది. ఆరోగ్యపరంగా మీకు ఈ వారం ప్రతికూలంగా ఉంది. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారిలో వ్యాపారులకు ఈ వారం ఒత్తిడి ఉంటుంది. ముఖ్యంగా మీ భాగస్వామితో వివాదం జరిగే అవకాశం ఉంది. మీ భాగస్వామి వారి నిర్ణయాలపై నమ్మకంతో మీరు వారిని గౌరవించాలి. మీకు విభేదాలు నష్టాన్ని కూడా కలిగిస్తాయి. ఈ వారంలో ఉద్యోగులకు కూడా పనిభారం పెరుగుతుంది. ఇవన్నీ మీ నిర్లక్ష్యం వల్ల జరుగుతాయి. ఇక మీ పెండింగ్ పనులను వీలైనంత త్వరగా పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఈ సమయం విద్యార్థులకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మీరు కష్టపడి పనిచేయాలి.
మీరు కష్టపడి పనిచేయాలి. మీరు ఉన్నత విద్యను సాధించడానికి ఏదైనా ప్రయత్నం చేస్తుంటే మీరు మీ ప్రయత్నాలను పెంచుకోవాలి. మీ ఆర్థిక పరిస్థితి సాధారణంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు దానిని ఆలోచనాత్మకంగా ఖర్చు చేస్తారు. మీ కుటుంబ జీవితంలో పరిస్థితి బాగా ఉండబోతుంది. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామికి ఎక్కువ సమయం ఇవ్వడానికి ప్రయత్నించాలి. ఈ ఆరోగ్య విషయంలో ఈ వారం బాగా ఉండబోతుంది. ఇక మకర రాశి. మకర రాశి వారిలో విద్యార్థులకి ఈ వారం చాలా అదృష్టం కలిసి వస్తుంది. మీరు కోరుకున్న కళాశాలలో ప్రవేశం పొందవచ్చు. చదువు పూర్తి చేసిన యువతకు నియమాలకు బలమైన అవకాశం కూడా ఉంటుంది. ఈ కాలంలో ఉద్యోగులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ చిన్న పనిని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు సాధారణంగా ఉంటాయి. మీరు ఇంటి సభ్యులతో మంచి సంబంధాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా మీకు తల్లిదండ్రుల నుండి పూర్తి మద్దతు కూడా లభిస్తుంది. మీరు వివాహం చేసుకుని ఉంటే వైవాహిక జీవితంలో ఆనందం మరియు శాంతిని కాపాడాలి అనుకుంటే మీరు మీ ప్రియమైన వారి భావాలను కూడా గౌరవించాలి. ఈ సమయంలో ఆరోగ్యం మెరుగుపడే అవకాశం కూడా ఉంది. ఇక కుంభరాశి. కుంభరాశి వారిలో మార్కెటింగ్లో పనిచేసే వారికి ఈ వారం చాలా పవిత్రంగా ఉంటుంది. ఈ కాలంలో మీ పనులన్నీ సులభంగా పూర్తవుతాయి. మీరు కూడా పురోగతి సాధించే అవకాశం ఉంది. రిటైల్ వ్యాపారులు లాభం పొందడానికి మంచి అవకాశాన్ని కూడా పొందవచ్చు. ఈ సమయంలో మీరు నిలిచిపోయిన ఏదైనా పనిని పూర్తి చేయవచ్చు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశం ఉంది. మీ కృషి మరియు అవగాహనతో మీరు ఈ కాలంలో మంచి డబ్బు సంపాదించగలుగుతారు. మీరు ఎక్కువ పొదుపుపై దృష్టి పెడితే అది మీకు మంచిది. ఈ కాలంలో కుటుంబ జీవితంలో అసమ్మతి పెరుగుతుంది. మీ ఆరోగ్యానికి సంబంధించిన వరకు కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. ఇక మీనరాశి. మీనరాశి వారిలో వివాహం అయిన వారు మీ వైవాహిక జీవితంలో ఒత్తిడి పెరుగుతుంది. మీరు మీ పనిని కష్టపడి నిజాయితీతో చేయడం మంచిది. ప్రభుత్వ ఉద్యోగులు కావలసిన బదిలీని కూడా పొందుతారు. మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంది. ఈ కాలంలో వ్యాపారులు చర్చకు దూరంగా ఉండడం మంచిది. మీరు తల్లిదండ్రుల ఆప్యాయత మరియు ఆశీర్వాదాలను పొందుతారు. దాని ద్వారా ప్రతికూల పరిస్థితుల్లో కూడా మీరు ధైర్యం నిలబడుతుంది. ఆర్థిక పరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. ఈ కాలంలో మీరు మీకోసం తీవ్రంగా షాపింగ్ కూడా చేయవచ్చు. ఆరోగ్యపరంగా ఏదైనా సమస్య ఉంటే వెంటనే వైద్యుని సంప్రదించడం మంచిది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ ఫలితాలను ఇవ్వడం జరిగింది. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.